Welcome to S V N News. నా పేరు వనజ.
శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి జీవన సమాధి అయిన ఈ రోజుని పురస్కరించుకొని బీచ్ రోడ్ లో ఉన్నటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి విగ్రహానికి స్థానిక ముప్పై ఎనిమిదవ వార్డు కౌన్సిలర్, టీడీపీ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ కమిటీ అధ్యక్షులు బోడి విజయ లక్ష్మీ నరసింహచారి మరియు విశ్వబ్రాహ్మణ వర్తక సంఘాలు ఆధ్వర్యంలో పాలాభిషేకం చేయడం జరిగింది.
స్వామివారికి, శ్రీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మ స్వామివారికి, శ్రీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మ స్వామివారికి జై హింద్.
ఈ రోజున మరి కలియుగ ప్రత్యక్ష దైవంగా భావించేటువంటి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు, అంటే బ్రహ్మంగారు అని నానుడిగా పిలుచుకునేటువంటి ప్రజలు, భక్తులు అందరూ కూడా మంచి చాలా శుభదినం ఈ రోజున. బ్రహ్మంగారు మూడు వందల ముప్పై ఒక్క సంవత్సరాల క్రితం మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాలకి ఆయన జీవ సమాధిలోకి మరి వెళ్ళినటువంటి రోజు. ఈ రోజు మీరందరూ కూడా మీకు ఏం కష్టం ఉన్నా సరే మరి తప్పనిసరిగా ఓం హ్రీం క్లీం శివాయ బ్రహ్మణ నమః అని చెప్పి పదకొండు సార్లు మంత్రం జపిస్తే మీ అందరికి కూడా మనోధైర్యం వస్తుంది. ఆయన ఫస్ట్ కాడి నుంచి చెప్పేది ఏంటంటే, దేవుడు మనిషి రూపేనానే ఉంటాడు. మీ పక్కన వివిధ పేర్లతో మీకు మంచి చేసేవాళ్ళైనా మనిషి రూపంలోనే ఉంటాడు, చెడు చేసేవాళ్ళైనా సరే మనిషి రూపంలోనే ఉంటాడు. కాబట్టి మనకు ఆత్మస్థైర్యం ఇవ్వాలని చెప్పి ఏ విషయం మీద అయినా సరే మనంతా మనం సెల్ఫ్ కాన్ఫిడెన్స్ గా ఉండేటువంటి మరి చెప్పినటువంటి ఆయన మూడు వందల ముప్పై ఒక్క సంవత్సరాల క్రితమే మరి జీవ సమాధిలోకి వెళ్ళాడు. ఈ రోజు అదే రోజు కనుక మరి వైజాగ్ మరి బీచ్ రోడ్ లో ఉన్నటువంటి ఇక్కడ మరి స్థానిక కార్పొరేటర్ మరియు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ విశ్వబ్రాహ్మణ కమిటీ కన్వీనర్ ముప్పై ఎనిమిదో డివిజన్ కార్పొరేటర్ కోడి విజయలక్ష్మి నరసింహాచారి గారు, స్వర్ణకార సంఘాలు, విశ్వబ్రాహ్మణ సంఘాలు పెద్ద ఎత్తున వచ్చి ఈ రోజున పాలాభిషేకం చేసి ఈ రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితులకి అందరికీ మనోధైర్యం కలిగే విధంగా, భవిష్యత్తు బాగుండే విధంగా ఆ బ్రహ్మంగారు చల్లగా మనందరం చూడాలని కోరుకుంటూ జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధికార ప్రతినిధి, ఆంధ్రప్రదేశ్ స్వర్ణకార సంఘం అధ్యక్షుడు తరివేణు మాధవ్ మీకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాడు. ఆరాధన మహోత్సవం సందర్భంగా.